నమస్తే ఫ్రెండ్స్, స్టవ్కి ముగ్గులు పెట్టేస్తున్నాను. పసుపు కుంకాలు కనబడుతున్నాయి. ఏంటి మళ్ళీ పాలు పొంగిస్తున్నాను అనుకుంటున్నారా? ఎస్ అండి, పాలు ప్రతి ఆదివారం ఈ మాఘమాసంలో మనం సూర్యనారాయణ స్వామికి పొంగించుకోవచ్చండి. చాలా మంచిది ఈ నెలంతాను. అయితే ఇది రథసప్తమి రోజు తీసే వీడియో అండి, నేను ఇలాగా చేశాను. అంతకు ముందు కూడా సండే రోజు తీసే మీకు అప్లోడ్ చేశానండి. సండే రోజు స్వామికి నేను పాలు రథసప్తమి రోజు పొంగించినట్టుగా పొంగించి అన్నీ చక్కగా పెట్టుకున్నానండి. అలాగే సూర్యనారాయణ స్వామికి నైవేద్యం ఉండే తపాలా చక్కగా పసుపు బొట్టులో పెట్టుకొని పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టానండి. అలాగే రైస్ వేరేగా తీసుకొని మనం కడగం కదండి, ఆ రైస్లో నెయ్యి వేసుకొని కలిపి ఉంచుకుంటాము. ఇంకా పాలు పొంగిపోయండి. చక్కగా నైవేద్యము రెడీ చేసేస్తున్నాను. రైస్ వేసాను. మనం చెరుకు గడతోనే కలపాలండి చక్కగా. ఆ తర్వాత ఉడికిన తర్వాత మనం బెల్లం ముక్క ముక్కలా కట్ చేసేసి వేస్తాం కదండి. తర్వాత మంట తగలకూడదండి, పరమాన్నం అనేది ముక్కలైపోతుంది. చూడండి మాకు కావాలంటే మీరు కూడా. అలాగే ఎరుపు అక్షతలు అలాగే ఎర్రవత్తులు తయారు చేసుకున్నానండి. కుంకుమ వేసుకొని కలుపుకున్నానండి. పువ్వులు, అరటిపళ్ళు, ఇంకా చిక్కుడుకాయలు ఇవన్నీ చక్కగా పట్టించుకున్నాను. ఏడు చిక్కుడుకాయలతో రథం చేసుకోవాలి కదండి. అలా చక్కగా రథం చేసుకున్నానండి. కదలకుండా ఉండడం కోసం తిక్కుగా ఉండే పుల్లల్ని పెట్టుకున్నాను. చూసారా స్వామికి ఎంత బాగా రథం తయారు తయారు చేసుకున్నాను. అలాగే గంధం బొట్లు పెట్టి గంధం పెట్టి కుంకుమతో బొట్లు పెట్టుకున్నానండి. ఇంకా చక్కగా పువ్వులతో కూడా అలాగే అలంకరించాను. చక్కగా ఉంది కదండి స్వామివారి రథం. అలాగే ముగ్గు పెట్టుకున్నానండి, రథం ముగ్గు. ఆరు బయటే కదండి, మన తులసి దగ్గర కానీ మనం సూర్యనారాయణ స్వామి కనిపించేటట్టుగా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనకు అలా వీలు లేదనుకోండి, ఇంట్లో కూడా మనం పెట్టుకోవచ్చండి. ఇలాగ రథం ముగ్గు వేసుకున్నాను. చక్కగా వచ్చిందండి అంతా. మనం మనసు పెట్టి చక్కగా భక్తితో చేయాలి కదండి, ఏదైనా మనకి మంచిగా వస్తుందండి. చాలా బాగా వచ్చిందండి రథము, నాకే చక్కగా అనిపించింది. ఇంకా అలాగా రథాన్ని తయారు చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత తనకు అక్కడ కూడా మనం చక్కగా బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ, పసుపు కుంకుమ వేసి చక్కగా బొట్లు పెట్టుకున్నాను. చక్రాలు రెడీ చేసేస్తున్నానండి, స్వామి స్పీడ్గా వెళ్ళాలని. అంత మన పుణ్యమేనండి మనం అలా చేసుకోవడంలో. ఆరోగ్యం బాగుండాలి కానండి, ఏ పూజా కార్యక్రమాన్ని మంచిగా చేసుకుంటే ఎంతో ఆనందం, మన కుటుంబం అంతా మంచిగా ఉంటుందని తృప్తి ఉంటుంది కదండి మనకి. అలాగే పళ్ళు, కాయలు, ఆకులు, చెక్కలు రెడీ చేసుకున్నాను. ముఖ్యంగా రేగిపళ్ళు అండి. మేము అప్పుడు చిన్నప్పుడైనా ఎప్పుడైనా రేగిపళ్ళు తలపైన పెట్టి ఆకులు పెట్టి స్నానం చేసేవాళ్ళం అండి. అలాగే స్వామికి రథానికి కూడా చక్రాలుగా పెట్టేవారండి రేగిపళ్ళని.
అలా చేసుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనం ఆర్ఘ్యం ఇచ్చుకోవాలండి స్వామికి తప్పనిసరిగా. ప్రతి ఆదివారం ఈ మాఘమాసంలో ఇచ్చుకోండి. ఎప్పుడు ఇచ్చినా స్వామికి మంచిదేనండి. కాకపోతే ఎప్పుడు ఇవ్వలేము, కానీ ఈ నెలలో ఓ స్వామి నెల కదని చక్కగా మనం చేసుకుంటాం కదండి, అందుకే మనం అలాగా అనుకుంటాము. నేను ఏంటంటే ఒత్తులు కూడా ఎర్రగా కుంకుమతో కలిపి చక్కగా నేతిని కుంకుమలో కలిపి చక్కగా ఎర్ర ఒత్తులు చేసుకున్నానండి. ఏడు ఒత్తులుగా, సారీ పన్నెండు ఒత్తులు మంచిదన్నారండి. గ్రహాలు కదా, పన్నెండు గ్రహాలు గ్రహాలుగా ఉంటుంది అని ఒత్తులన్నీ నేను అలా వేసి పెట్టుకున్నానండి. చక్కగా దగదగ దగదగ సూర్యనారాయణ స్వామిలాగే మండి మంచిగా వెలిగాయండి. దీపారాధన బాగా చేసుకున్నాను. చూసారా, మీరు కూడా చూస్తున్నారు కదా, <laughs> భలేగా దీపం రెడీ చేసుకున్నానండి స్వామికి. ఏంటి మనం రథసప్తమికి చేయని వాళ్ళు కూడా చేసినా చేయకపోయినా ఆదివారం చక్కగా సూర్యనారాయణ స్వామికి ఈ నెలలో చక్కగా ఇలా చేసుకోవచ్చండి పూజ. మొదటి వారం నేను చేసుకున్నాను, నాకు ఎంత ఆనందం అనిపించిందండి ఇలా చేసుకోవడంలో. స్వామిని ఆరోగ్యాన్ని ఇవ్వాలని చక్కగా మనం మన ఫ్యామిలీ అంతా బాగుండాలని స్వామికి నమస్కారం చేసుకునండి. అలాగే కొబ్బరికాయ తీసుకున్నాను, నైవేద్యంగా కొట్టేసి పెట్టుకున్నాను. అదంతా మా తులసి ఉంది కదండి బయట, తులసి దగ్గరే ఈ పూజా కార్యక్రమం అంతా చేసుకున్నానండి నేను. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకున్నారా? ఈ నెలలో ఎప్పుడు మీకు చాలా ఆటంకాలు వస్తాయి కదండి, ఇలాగ ఈ ఆదివారం ఇంకా చేసుకోండి చక్కగా మంచిగా. ఇలాగా చేసుకోవడంలో మనకి ఎంతో సంతృప్తిగా ఉంటుందండి. మనకు కనిపించే ఏకైక స్వామి సూర్యనారాయణ స్వామి కదండి. అలాగే మన చంద్రులు కూడా పౌర్ణమి రోజు మనకు కనిపించే చంద్రుడు కూడా చక్కగా మనకు కనిపిస్తారు కదండి. ఇలాగా హారతి ఇచ్చుకున్నానండి చక్కగాను స్వామికి. మా దీపారాధన చూస్తుంటే ఎంత దినిగా వెలిగిందోనండి, నాకు చాలా ఆనందం అనిపించింది. అలాగే గృహంలో కూడా మంచిగా మనం దీపారాధన చేసుకున్నానండి నేను. అలాగా తాంబూలాన్ని సమర్పించుకుని ఎప్పుడు మీరు పూజలు చూస్తుంటారు కదండి నావి, ఇలాగా ఎప్పుడు పూజని నేను చాలా సింపుల్గా చేసుకుంటూ పెడతానండి. ఎంత ఆనందం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.